భావన వచ్చేయండి.
కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో స్థానిక మార్కెట్ యార్డ్ నందు నిరుద్యోగ యువతకు చేతి వృత్తులు శిక్షణా తరగతుల అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎస్ఆర్సి ట్రస్ట్ అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ శిక్షణా తరగతులు సెప్టెంబర్ 8వ తారీఖు నుండి ప్రారంభించనున్నట్లు అభయ ఫౌండేషన్ అధినేత బాలచంద్ర తెలిపారు. ఈ అవగాహన సదస్సులో 200 మంది యువత ఎంపిక చేయబడ్డారని, యువతకు బ్యూటీషియన్, టైలరింగ్ కోర్సులు, యువకులకు డ్రైవింగ్, మొబైల్ సర్వీసింగ్, కంప్యూటర్ శిక్షణా తరగతులు నేర్పించబడునని, శిక్షణ పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువతకు కావలసిన పరికరాలు సబ్సిడీతో అందించబడునని ఎస్ఆర్సి చార్టెడ్ అకౌంటెంట్ బాలాజీ తెలిపారు. నిరుద్యోగ యువతకు ఇంతటి చక్కని అవకాశాన్ని కల్పిస్తున్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుపై నిరుద్యోగ యువతీ యువకులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
ఎంతో మంది వెనక నుంచి పనిచేస్తూ ఉంటారు. వారికి కృతజ్ఞత చెప్పుకోవడం మన కనీస బాధ్యత. ఇప్పుడు ఈ అబ్బాయి
డ్రైవింగ్ రివర్స్, ఫార్వర్డ్, కర్వ్ అవన్నీ నేర్పిస్తాం. సో మొత్తం 15 నుంచి 18 రోజులు అనుకోండి. మొదటి 10 రోజులు ఇప్పుడు సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్
అందరూ జాబ్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా.
స్వామి బాలచంద్ర, శ్రీమాన్ అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో వారి నియోజకవర్గమైన కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉన్నటువంటి 5 మండలాలలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులని గుర్తించి వారికి సరైనటువంటి మార్గం చూపించాలి. ఎంతోమంది ఉద్యోగ రహితంగా ఉన్నారు, చదువు లేకుండా ఉన్నారు, నిరక్షరాస్యులు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళందరినీ నిజంగా అద్భుతంగా వ్యక్తులుగా తీర్చిదిద్దాలన్న తపనతో ఉన్నారు. వారి తపనను గమనించినటువంటి అభయ ఫౌండేషన్ వారితో పాటు ప్రయాణం చేయడానికి మొదలుపెట్టాం. ఈ నియోజకవర్గంలో నెక్స్ట్ 5 ఏళ్లలో ఎన్ని వందల మందికి వీలవుతే అన్ని వందల మందికి డ్రైవింగ్, టైలరింగ్, బ్యూటీషియన్, కంప్యూటర్స్, మగ్గం, అలాగే మొబైల్ రిపేర్, నర్సింగ్ కేర్, ఆయుర్వేద థెరపిస్ట్, ఇలా 7-8 ఉపాధి శిక్షణా తరగతులను ఉచితంగా ఇచ్చి సబ్సిడీలో వాళ్ళందరికీ కూడా టూల్ కిట్స్ కూడా ఇవ్వాలి, 50% రిబేట్తో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ సెప్టెంబర్ మొదటి వారంలో మేము ప్రారంభం చేయబోతున్నాం. ఈరోజు ఈ అవగాహన శిబిరము ఎన్నిక కార్యక్రమం జరిగింది. సుమారు 350 మంది నిరుద్యోగ యువతీ యువకులు 5 మండలాల నుంచి వచ్చారు. అందులో సుమారు 150 మందితో మొదటి దశలో టైలరింగ్, బ్యూటీషియన్, డ్రైవింగ్, కంప్యూటర్స్ 4 శిక్షణా తరగతులు మనం ప్రారంభించబోతున్నాం. ఈ అవకాశాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, మునుముందు మరిన్ని బ్యాచ్లు మేము సిద్ధంగా ఉంటాం. అందుకోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. అందరికీ వందనాలు, అభివందనాలు.
ఈరోజు కళ్యాణదుర్గంలో మా ఎమ్మెల్యే సార్ గారు అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఒక విప్లవాత్మక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే మొదట్లో గెలిచిన వెంటనే ఏదో తూతు మంత్రంగా ఎన్నికల్లో హామీ ఇచ్చి ఏదో మరీ ఎలక్షన్లకు హామీ ఇస్తామన్నట్టుగా కాకుండా యువతకు అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ ఉచిత డిఎస్సి కోచింగ్ శిక్షణ ప్రారంభించారు. మరియు యువతలో క్రీడా స్ఫూర్తిని నెలకొల్పి వాళ్ళందరినీ క్రీడా స్పోర్ట్స్లో బయటకు తీసుకురావాలని కేపీఎల్ నిర్వహించారు. ఈ రోజు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అనేక మంది యువత చదువుకున్నారు. 10th class, inter వాళ్ళ వరకు, డిగ్రీ వరకు చదువుకొని వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేక బయట చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ వాళ్ళు ఎక్కడో ఉద్యోగాలు చేసుకోకుండా వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలని చెప్పేసి ఈ రోజు అభియా ఫౌండేషన్తో టైఅప్ అయ్యి ఇంతటి ఘనమైన కార్యక్రమం చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము సురేంద్రబాబు సార్కి కళ్యాణదుర్గం యావత్ యువత అంతా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఈ రోజు నేను సురేంద్రబాబు సార్ గారికి ఓటేసానని చెప్పడానికి కూడా గర్విస్తున్నాను. ఎస్, నేను సురేంద్రబాబు సార్ అభిమానాన్ని కాలర్ ఎగిరేసి మళ్ళీ చెప్తున్నాను ఈ రోజు. Thank you.